హలో అందరికీ, ఈరోజు అయితే మేము మా ఫ్యామిలీ అంతా కలిసి ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఇది ఇద్దరు కలిసి ఇస్తున్న ట్రీట్. అది ఎవరెవరు అంటే మా వారు ఇంకా మా లిఖిత. ఏంటంటే నా పక్కన అంటే నా పక్కనే కూర్చోవాలి లిఖిత అని. ఇంకా లిఖిత అయితే ఇద్దరి మధ్యలో కూర్చొని ఇంకా అందరం కూడా భోజనం చేయడం స్టార్ట్ చేసి హ్యాపీగా తినేసాం. తినేసిన తర్వాత ఇక్కడ ముంబై కుల్ఫీ అని చెప్పి కొత్తగా పెట్టారు. మేము కూడా ఇదే ఫస్ట్ టైం రావడం. కానీ ఇక్కడ అంటే మనకు కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కూడా ఆ ఫ్లేవర్లో కుల్ఫీలా తయారు చేసి ఇస్తున్నారు. నాకు సపోటా కావాలని అడిగాను, ఉన్నది సింగిల్ అయినా సరే సింగిల్ పీస్ ఒకటే ఉందంటే దానికి స్టిక్ విరిగిపోయింది. సీతాఫలం కావాలని అడిగాను, అది కూడా స్టిక్ విరిగిపోయింది. ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ది చెప్పుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. విజయనగరం పీపుల్ ఎవరైనా వీడియో చూస్తుంటే కనుక ముంబై కుల్ఫీలో కుల్ఫీ చాలా బాగుంది, ఎవరైనా ట్రై చేయండి. ఇంకా మేమందరం ఎవరికి నచ్చిన ఫ్లేవర్ వాళ్ళు చెప్పుకొని కుల్ఫీ అయితే తినడం స్టార్ట్ చేసాం. నా కుల్ఫీ అయితే చెప్పాను కదా ఇంతకు ముందు చెప్పాను, చెప్పిన రెండు ఫ్లేవర్లు లేవనేసారు. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే చెప్పుకున్నాను, ఇంకా అది అయితే తీసుకుంటున్నారు. మా మోక్ష కూడా అలా ఎలా అడావడి చేసి ఫస్ట్ తీసుకున్నది కుల్ఫీ కింద పడేసింది. ఇంకా సెకండ్ మళ్ళీ తీసుకోవాల్సి వచ్చింది. పిల్లలు అంతే, ఏది తిన్నగా ఉంచుకోరు, కొనకపోతే ఊరుకోరు, అలా ఉంటుంది ఈ పిల్లలతోని. ఇంకా మేమైతే ఈరోజు మా ట్రీట్ ఇలా సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.